పరలోక రాజ్యం తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5 బుద్ధి గలవారు, 5 బుద్ధి లేనివారు. బుద్ధి లేనివారు తమ దివిటీలను పట్టుకొని తమతో పాటు నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకుని వెళ్ళారు. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రిస్తూ ఉన్నారు.
ఇదిగో అర్ధరాత్రి వేళ.
ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొనరండి.
I made.
హేనా హేనా, త్వరగా లే, ఆయన వస్తున్నాడు. త్వరగా లెండి, ఆయన వస్తున్నాడు.
అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధిలేని కన్యకలు,
మా దివిటీలు ఆరిపోతున్నాయి, దయచేసి మీ నూనెలో కొంచెం మాకివ్వండి
అని బుద్ధి గలవారిని అడిగారు. అందుకు ఆ బుద్ధి గల కన్యకలు,
మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కుని రండి
అని చెప్పారు. వారు కొనబోతుండగా పెండ్లి కుమారుడు వచ్చేశాడు. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు ఆయనతో పాటు వెళ్ళిపోయారు. బుద్ధిలేని కన్యకలు,
మనం అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కుందాం రండి.
Search everywhere. If you find something, tell me. I found something. Oh.
వారు వచ్చినంతలో తలుపు వేయబడింది. ఆ తర్వాత తక్కిన వారు వచ్చి,
అయ్యా అయ్యా, మాకు తలుపు తీయండి, మాకు తలుపు తీయండి, మాకు తలుపు తీయండి, మాకు తలుపు తీయండి.
Please, open our door. Open.
మిమ్ము నేను ఎరుగను అని మీతో నిశ్చయముగా చెబుతున్నాను.
Verily I say unto you,
దీని అర్థము ఇదే: ప్రభు రాకడలో ఎత్తబడిన వారికి భయంకర శ్రమలుంటాయి.
ఆ దినమైనా ఆ గడి అయినా మీకు తెలియదు గనక మెలకువగా ఉండండి.
అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఘోరమైన స్థితి. ఎందుకంటే వీరు భక్తిహీనులు. ప్రభువుని నమ్మి కూడా వాక్యం పట్ల, దేవుని పట్ల భయభక్తులు లేని స్త్రీలు వీరు. అలాగే మందిరానికి, దైవ సేవకుణ్ణి, వాక్యాన్ని, సంఘాన్ని ప్రేమించని వ్యక్తులు వీరు. అందుకనే వీరు వెలపలకు త్రోసివేయబడ్డారు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. 119వ కీర్తన 5వ వచనములో, 105వ వచనంలో చెప్తున్నారు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రియులారా, అవకాశం ఉండగానే దేవుని వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, మానక మందిరానికి వెళ్ళాలి, దైవజన్ని, సంఘాన్ని, దేవుణ్ణి, దేవునికి భయపడాలి, దేవుని సేవకుని ప్రేమించాలి, సంఘ కార్యక్రమాల్లో క్రమం తప్పకుండా ఉండాలి. ఇలా ఉన్నవారు మాత్రమే పరలోక రాజ్యానికి అర్హులవుతారు. దేవుని వాక్యము మనము చూస్తే, మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచూ ఉండవలెను అన్నాడు ప్రభు. చెప్పారు, మీ నడుములు కట్టుకునుడి అంటే సిద్ధపడి ఉండండి అని అర్థం. నేను ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అన్నాడు ప్రభువారు. ఈనాడు చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవుని మాటల్ని ఏమాత్రం లెక్క చేయట్లేదు. సంఘాన్ని, దైవజన్ని, సేవని, అలాగే విశ్వాసుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. వాక్యం చెప్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపులు మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రాన్ని ఆనందించు, దేవారాత్రులను ధ్యానించేవాడు ధన్యుడు ఆయన రాయబడింది. అతడు నీటి కాలంలో వారు నాటబడిందై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును, అతడు చేయనంత కూడా సఫలమగును అని రాయబడి ఉంది. సిద్ధపడదాం.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును ఆయనను చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. చాలామంది ఏమనుకుంటారంటే ఆయన రావడం లేదు కదా, పర్వాలేదు అని అనుకుంటా ఉంటారు. కానీ అకస్మాత్తుగా ఎవరూ అనుకోని రీతిగా ఆయన దొంగ వలె రాబోతా ఉన్నాడు. ఇంకా ఎంతమంది అయితే రక్షణ పొందలేదు, ప్రభువును అంగీకరించలేదు, ఇంకా పాపంలోనే జీవిస్తూ ఉన్నారు, మేల్కొనండి. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఏడ్చి ప్రయోజనం లేదు. ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే తప్పకుండా నీవు నరకానికి వెళ్ళబోతా ఉన్నావు. ఆయన ఇచ్చేటటువంటి ఈ ఉచితమైన తరుణాన్ని, బంగారు తరుణాన్ని తప్పకుండా ప్రతి ఒక్కొక్కరు కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుతా ఉన్నాం. ఎంతకాలం ఇంకా నువ్వు పాపంలోనే జీవిస్తూ ఉంటావు? ఆయనను ఎదుర్కోవడానికి ఈ సమయంలో నువ్వు సిద్ధంగా ఉన్నావా? బుద్ధిగల దానిగా ఉన్నావా? లేకుంటే బుద్ధి లేని దానిగా ఉంటావా?